ఓం శాంతి. 24 ఆగస్ట్ 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా నేను అనే భావన యొక్క తోకను కాల్చి బాప్దాదా సమానంగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను తరగని అవినాశీ ఖజానాలకు యజమానిని. బాప్దాదా యొక్క సంపన్నమైన బిడ్డను. నా జమా ఖాతాలన్నీ నిండుగా ఉన్నాయి. ఎందుకంటే నేను సదా నిమిత్త భావంతో, నిర్మాణ భావంతో, నిస్వార్థ భావంతో ఉంటాను. ఇదే సర్వ ఖజానాలను జమ చేసుకునేందుకు తాళం చెవి. ఒకటేమో ఉన్నతమైన పురుషార్థం ద్వారా నా శ్రేష్ఠ ప్రారబ్ధపు జమా ఖాతా నిండుగా ఉంది. రెండు, నేను సంతుష్టంగా ఉంటాను మరియు సర్వులను సంతుష్టం చేస్తాను. కావున నా సంతుష్టత ఖాతా నిండుగా ఉంది. మూడవది, మనస, వాచ, కర్మణ సంబంధ సంపర్కం ద్వారా అనంతమైన నిస్వార్థ సేవ చేస్తున్నాను. కావున నా పుణ్య ఖాతా నిండుగా ఉంది. నేను సదా సర్వుల పట్ల, స్వయం పట్ల సదా శుభభావనను, శుభకామనను ఉంచుతాను. నేను సదా స్వయాన్ని సంతోషకరమైన భాగ్యశాలి స్థితిలో అనుభవం చేస్తాను.
సర్వ ఖజానాలను జమ చేసుకునేందుకు ఏదైతే తాళం చెవి ఉందో ఆ తాళం చెవి నంబర్ 3 సున్నాలు అనగా 3 బిందువులు. నేను సర్వ ఖజానాలను జమ చేసుకునేందుకు ఈ 3 బిందువుల యొక్క నంబర్ను ఉపయోగిస్తాను. ఆత్మ బిందువు, బాబా బిందువు, డ్రామాలో ఫుల్ స్టాప్ బిందువు. నా దృఢత ద్వారా సర్వ ఖజానాలు వృద్ధి అవుతున్నాయి. నాలో ఉన్న దృఢత కారణంగా నేను నిశ్చయ బుద్ధిని, నిశ్చింత స్థితిని మరియు నిశ్చితం అన్న స్థితిని అనుభవం చేస్తున్నాను. నేను మన్మనాభవ అనే మంత్రాన్ని యంత్రంగా చేసుకుని సర్వ ఖజానాల ఖాతాలను జమ చేసుకుంటున్నాను. నేను బాబాకు దగ్గరగా ఉంటాను. ఏదైతే గతించిపోయిందో గతం గతః అనుకుంటూ ముందుకు వెళ్తాను. అలా పాస్ విత్ ఆనర్ అవుతాను. నేను రాజ్యాధికారిగా అయ్యేందుకు ఫుల్ పాస్ మార్క్స్ తీసుకుంటాను. నేను నిశ్చయబుద్ధి విజయీ ఆత్మను. నాకు సమయం యొక్క పిలుపు, భక్తుల పిలుపు మరియు నా మనసులోని ధ్వని ఇవన్నీ వినిపిస్తూ ఉన్నాయి.
నేను బాబా సమానంగా సంపన్నంగా అయ్యే కల్పపూర్వపు విజయీ ఆత్మను. నేనిప్పుడు ఎవర్ రెడీ పాత్రను అభినయిస్తున్నాను. నేను ఎప్పుడెప్పుడైతే నేను అనే పదాన్ని ఉపయోగిస్తానో అప్పుడు నేను ఆత్మను అన్న భావంతో ఆ పదాన్ని ఉపయోగిస్తాను. దేహభానంతో కూడిన నేను అనేది తోకలాంటిది. ఆ తోకను కాల్చివేస్తాను. దేహభానంతో కూడిన నేను అనే భావన యొక్క తోకను కాల్చివేస్తాను. నేను అభిమానాన్ని, అవమాన భావాన్ని, నిరాశాభావాన్ని సమాప్తం చేస్తున్నాను. నేను అనే భావన యొక్క తోకను కాల్చి సమాప్తిని సమీపంగా తీసుకొస్తున్నాను. ఆ తోకను కాల్చేందుకు జ్వాలాముఖి తపస్య యొక్క అగ్నిని ప్రజ్వలితం చేస్తున్నాను. నేను బాబా సమానంగా అవ్వాల్సిందే. సమయాన్ని సమాప్తి వైపుకు తీసుకువెళ్లాల్సిందే. నాకు సర్వాత్మలపైన, ప్రకృతిపైన దయ కలుగుతుంది. సర్వుల పిలుపులు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడిక నేను మనసా సేవ, వాణీ సేవ ఈ రెండు కలిపి కలిపి చేస్తాను.
నడుస్తూ తిరుగుతూ కూడా నా ముఖం మరియు నడవడిక ద్వారా బాబా పరిచయాన్ని ఇస్తాను, బాబాను ప్రత్యక్షం చేస్తాను. ఓం శాంతి.